హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ మీకు కావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నా వీడియో చూడండి. మీకు అర్థమయ్యేటట్టు బ్లౌజ్ కటింగ్ నేను పెడతాను. ఈ శారీ కస్టమర్ది, ఇది కస్టమర్ బ్లౌజ్. ఇది ఈ బ్లౌజ్ వెనక పార్ట్ని ఇక్కడ షోల్డర్ కాడ నుంచి ఇక్కడ బ్యాక్ ఈ నడుం కింద భాగానికి ఇక్కడ షోల్డర్కి ఇలా పట్టుకొని ఇక్కడ బ్యాక్ని ఇలా మనం కొలతలు చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు. ఈ నడుం పార్ట్ వచ్చేకే బ్యాక్ సైడ్ ఇలా మీకు అర్థమయ్యేటట్టు ఇలా పట్టుకొని ఇక్కడ నడుం ఇక్కడ కుట్టేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇలా పట్టుకొని దీన్ని ఇలా అనేది మెజర్మెంట్స్ తీసుకోవాలి మనం. ఫస్ట్ ఎక్కడి వరకు వచ్చింది అనేది అక్కడి వరకు ఆ కుట్టు కాడికి అక్కడ మనం గీత గీసుకొని ఖర్చుకి ఇక్కడ టచ్లు ఉంటాయి కదా బ్యాక్ సైడ్, అక్కడ ఒకటి మనకి పావు ఇంచు వదిలేస్తే చాలు, 1 ఇంచు కూడా అవసరం లేదు. ఖర్చుకి ఒక 2 ఇంచులు. ఇక్కడ షోల్డర్ కాడ నుంచి ఇలా నెక్ని ఇలా పట్టుకొని ఇక్కడ వెనక పార్ట్ నడుము ఎంత ఉందని చూసుకొని ఇలా డ్రాయింగ్ తీసుకోవాలి. ఈ బ్లౌజ్ కొలత చాలా మీడియం సైజు, ఒక తన కొలత వచ్చేకి ఒక 32 సైజు ఉంటుంది. తన కొలత 32 సైజు వాళ్ళకైనా 5 ఇంచులు చాలు మనకి షోల్డర్ అనేది ఖచ్చితంగా. షోల్డర్ వచ్చేకి 5 ఇచ్చాం కదా, ఆ షోల్డర్ నుంచి సగం 2.5 తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్నాం కదా, ఇక్కడ ఆల్రెడీ మనం మార్కింగ్ గీసేసాం కాబట్టి నెక్ వచ్చేళ్ళకి ఇక్కడ మనకి 3 తీసుకోవాలి వెల్లడుపు అనేది. దీనికి 1 ఇంచ్ అనేది మనకి రౌండ్ కోసం ఇలా తీసుకోవాలి. ఇక్కడ మీ కాడ స్కేల్ అనేది ఉంటే ఇలా రౌండ్ గీసుకోవడానికి అందంగా వచ్చింది మీకు, లేకపోతే చేత్తోనే మీరు రౌండ్ ఇచ్చుకోవచ్చు ఖచ్చితంగా. ఇక్కడ సైడ్లో అంటే మనకి నడుం భాగం నుంచి చంకకాడ నుంచి ఇక్కడ కింద దాకా మన నడుం భాగం పట్టుకొని ఇందాక ఫస్ట్ కొలత నడుం భాగం ఏదైతే తీసుకున్నామో అదనేది మెజర్మెంట్స్ మనం తీసుకోవాలి.
చెయ్యి కొలత వచ్చాలకి షోల్డర్ కాడ నుంచి మన చెయ్యి ఎంత ఉందనేది ఇలా కొలుచుకోవాలి. ఎంత వచ్చింది? 8 వచ్చింది కాబట్టి దీన్ని వచ్చాలి కూడా ఇక్కడ నుంచి ఖర్చు పైకి వదిలేసి ఇలా ఇలా ఒకటి, ఓకే, 6.5. చంక కొలత వచ్చేళ్ళకి 6.5. మనకి షోల్డర్ కాడ నుంచి ఆ పై నుంచి ఇలా కిందకి ఇలా భాగానికి కలుపుకోవాలి, కింద భాగానికి. దీన్ని కూడా సేమ్ 1 ఇంచ్ అనేది గీసుకొని మనం ఇలా మీ కాడ స్కేల్ ఉంటే రౌండ్ని ఇలా చక్కగా డ్రా చేసుకోండి. చాలా నీట్గా వచ్చింది స్కేల్ ఉండటం వల్ల వంకర పోకుండా. ఇప్పుడు నెక్ కాడ నుంచి ఇలా కట్ చేసుకోవాలి మనం పార్ట్ని బ్యాక్ సైడ్. అని మన డ్రాయింగ్ గీసిన దానికి కొంచెం పావు ఇంచు పైకి ఇలా కట్ చేసుకుంటూ రావాలి. మీరు డ్రాయింగ్ గీసారు కదా, చేయొచ్చు కదా, మీరు డ్రాయింగ్ గీసారు కదా, దాని మీద కట్ చేయొచ్చు, మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మనం తీసుకున్న మెజర్మెంట్స్కి కొంచెం అటు ఇటుగా తగ్గవచ్చు కాబట్టి దాని మీద కట్ చేయటం వల్ల. ఓకేనా? ఇది వెనక పార్ట్ అయిపోయింది మనకి. అలా.
అబ్బాయి వచ్చిండు, ఫోన్ చేస్తాను కానీ.